హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ dsc మిత్రులారా, andhrapradesh మరియు తెలంగాణ రాష్ట్రంలో టెట్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. andhrapradesh లో దాదాపు ఎండింగ్కి వచ్చేసినాయి. చాలా బాగా రాస్తున్నారు. anupublication books plus videos రెండు కూడా చాలా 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 ఉపయోగపడుతున్నాయి అని కామెంట్స్ చేస్తున్నారు మీరందరూ కూడా. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో షెడ్యూల్ వచ్చేసింది ఆల్రెడీ. రేపు 3వ తారీఖు జనవరి 3 నుంచి జరుగుతున్నాయి తెలంగాణలో టెట్ ఎగ్జామ్స్. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యంగా ఇన్ సర్వీస్ టీచర్స్ అందరూ కూడా anupublication ఫాలో అవుతున్నారు, anupublication బుక్స్ను ఫాలో అవుతున్నారు. మీకు ఎప్పటికప్పుడు అవేర్నెస్ క్లాసులు చెప్తున్నాము. మళ్ళీ రేపో మాపో మీకు అందరికీ కూడా అవేర్నెస్ క్లాసులు తీసుకొస్తున్నాము. కేఎన్ఆర్ సారు, నేను కేఎన్ఆర్ సార్ సైకాలజీ మన అను పబ్లికేషన్లో కేఎన్ఆర్ సారు చాలా బాగా ఎక్స్ట్రాడినరీగా సార్ ఖమ్మంలో కూడా క్లాసులు జరుగుతాయి. ప్రతిరోజు కె నరసింహారావు గారు psychology morning and evening live క్లాసులు ఉంటాయి. అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం కూడా చెప్తారు సారు, తెలుగు మీడియం చెప్తారు. live క్లాసులో పిఐఈ పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ ప్రతిరోజు మార్నింగ్ 6 గంటల నుంచి 8 గంటల వరకు, ఈవినింగ్ 6 to 8 గంటల వరకు ప్రతిరోజు live క్లాసులు తీసుకుంటారు. కాబట్టి ఈ రోజుల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో సరి అయినటువంటి ఫ్యాకల్టీ లేదు, ఆన్లైన్లో చెప్పేటటువంటి ఫ్యాకల్టీ లేదు, సరి అయినటువంటి సబ్జెక్ట్ ఇచ్చేటటువంటి ఫ్యాకల్టీ లేదు. కాబట్టి కరెక్ట్ సబ్జెక్టు మీకు రావాలంటే వినండి శ్రీ అను పబ్లికేషన్లో కె నరసింహారావు సార్ క్లాసెస్. ఈ క్లాసెస్ మిగిలినటువంటి ఛానల్స్లో కూడా రిలే అవుతూ ఉంటాయి, యుగరం టీవీలో రిలే అవుతూ ఉంటాయి. అదేవిధంగా శ్రీ సాయి ట్యూటోరియల్స్, అదేవిధంగా మిగిలినటువంటి andhrapradesh రాష్ట్రంలో ఉన్నటువంటి మిగిలినటువంటి ఛానల్స్లో కూడా ఈ క్లాసులు రిలే అవుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి మీరు పూర్తిగా సద్వినియోగం చేసుకోండి, విజయం మీదే. నెక్స్ట్ ఇంకొక న్యూస్ ఏంటంటే andhrapradesh రాష్ట్రంలో మరి జోనల్ వ్యవస్థని 6 జోనులుగా విభజించారు. ఎందుకు ఇలా చేశారు అంటే 1975 యాక్ట్ రద్దు చేసి ఇప్పుడు 6 జోన్లు ఏర్పాటు చేశారు. ఈ జోనల్ వ్యవస్థ ఎప్పుడైతే తీసుకొచ్చారో మీకు రేపు జాబ్ నోటిఫికేషన్ రెడీలో ఉన్నట్టే. రేపు జనవరి 1 లేదా సంక్రాంతి అనేటటువంటి ఈ రెండు డేట్లలో, ఈ రెండు దీంట్లో andhrapradesh లో జాబ్ క్యాలెండర్ వస్తుంది, అన్డౌటెడ్లీ షూర్. తెలంగాణ రాష్ట్రం కంటే andhrapradesh చాలా స్పీడ్గా ఉంది. మరి తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి ముఖ్యమంత్రి గారు అంతగా పట్టించుకోనట్టున్నారు. కానీ ఇక్కడ కూడా ఈ నెలలోనే, తెలంగాణ రాష్ట్రంలో ఈ నెలలోనే మీకు గుడ్ న్యూస్ వినిపించేటటువంటి సూచనలు కనపడుతున్నాయి. బహుశా ఈ నెల 25 ఆ లోపు, 30 లేదా 30 లోపు మీకు తెలంగాణ రాష్ట్రంలో జాబు క్యాలెండర్ అనేటటువంటిది రాబోతుంది. ఎందుకంటే రేపు జిల్లా పరిషత్తు, మండల పరిషత్తు, మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి అవి పార్టీ గుర్తులపైనే జరుగుతాయి కాబట్టి ఇప్పుడు టఫ్ పోటీ ఉందన్నమాట. ఈ సర్పంచ్ ఎలక్షన్లకి టఫ్ పోటీ ఉంది. నిరుద్యోగ యువత ఎవరు కూడా ఓట్లు వేయటం లేదు. ఎందుకంటే జాబులు అనేటటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సరిగా ఇవ్వటం లేదని నిరుద్యోగ యువత చెప్తున్నారు. కాబట్టి దాన్ని ఓవర్కమ్ చేయడానికి ముఖ్యమంత్రి గారు ప్లాన్ చేస్తున్నారని నాకు ఉన్నటువంటి సమాచారం. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులారా బాగా చదవండి. మీకు రేపు వచ్చేటటువంటి కానిస్టేబుల్ కానీ dsc కానీ మేము ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తున్నాము. కాబట్టి మీరందరూ కూడా బాగా చదవండి, ఎక్స్ట్రాడినరీగా చదవండి. దీనిలో భాగంగానే andhrapradesh dsc మిత్రులకు ఈ నెల లాస్ట్కి 28 కానీ 29 30 కానీ ఈ నెల లాస్ట్కి మీకు మెంటార్షిప్ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేస్తున్నాం. మెంటార్షిప్ చూడండి, ఇక మెంటార్షిప్ ఎలా ఉంటుంది అంటే మీకు అద్భుతంగా ఉంటుంది మెంటార్షిప్ క్లాసులు. ఈ మెంటార్షిప్తో పాటు మీకు సుమారుగా 12 రకాల వర్క్ బుక్లు, అది మెయిన్ బుక్లు కూడా అదే రోజు మీరు ఎప్పుడైతే జాయిన్ అవుతున్నారో అదే రోజుని మీకు మెంటార్షిప్ ప్రోగ్రామ్ని అదేవిధంగా బుక్స్ని ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి ఈ బుక్స్ ఏంటంటే ఇవి మెంటార్షిప్ ప్రోగ్రామ్కి dsc 2000 AP DSCకి సంబంధించి మొత్తం టోటల్గా ఇవి తెలుగు కంటెంట్ అండ్ మెథడాలజీ, దాని వర్క్ బుక్, పిఐఈ కేఎన్ఆర్ సార్ ఆధ్వర్యంలో క్లాసులు ప్రతిరోజు పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ ప్రతిరోజు తెలంగాణ మరియు andhrapradesh రాష్ట్రానికి సంబంధించి Telugu medium and English medium సంబంధించి ప్రతిరోజు మీకు live క్లాసులు ఉంటాయి. అదేవిధంగా యాప్లో ఉంటాయి క్లాసులు. కేఎన్ఆర్ సార్ క్లాసులు ఫాలో అవ్వండి, మీకు పిఐలు అసలు ఒక్క బిట్టు కూడా పోదు. ఇంకా కేఎన్ఆర్ సార్తో చెప్పేటటువంటి ఫ్యాకల్టీ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎవరు లేకుండా చేసేటటువంటి బాధ్యత మేము తీసుకున్నాం. కాబట్టి కేఎన్ఆర్ సార్ చాలా సబ్జెక్ట్ మంచి ఎక్స్ట్రాడనరీ సబ్జెక్ట్ అన్నమాట. సో ఇది PIE. Next class room psychology కూడా కేఎన్ఆర్ సార్ చెప్తారు. Next GK and current affairs, social content. Social కంటెంట్లో ఇక్కడ దీంట్లో 4 పార్ట్లు ఉంటాయి. మొత్తం టోటల్గా జాగ్రఫీ, ఎకానమీ, హిస్టరీ, సివిక్స్. ఈ ఎకానమీకి సంబంధించి సంతోష్ సార్ అనేటటువంటి ఫ్యాకల్టీని ఏర్పాటు చేశాము కరీంనగర్. అతను మొత్తం టోటల్గా ఎకానమీ పార్టు dsc సంబంధించి ఎకానమీ పార్ట్ డీల్ చేస్తారు. అదేవిధంగా జాగ్రఫీ పార్టు కొంత పార్టు రమేష్ సార్ అనేటటువంటి ఆయన నాకు బాగా మంచి కమిట్మెంట్ ఇచ్చారు, ఎక్స్ట్రానే చెప్తాను సార్ అని. కాబట్టి మీరు ఈ నెల లాస్ట్కి ఇట్లా మెంటర్షిప్ ఈ క్లాసులు జరుగుతాయి, ప్లీజ్ అందరూ ఫాలో అండి. నెక్స్ట్ సోషల్ కంటెంట్ దాని వర్క్ బుక్, సైన్స్ కంటెంట్ దాని వర్క్ బుక్, నెక్స్ట్ మ్యాథ్స్ కంటెంట్ దాని వర్క్ బుక్, ట్రై మీద దాని work book, Telugu medium, English. Telugu medium మాత్రమే మెంటర్షిప్ క్లాసులు ఉంటాయి. ఇంగ్లీష్ మీడియం మిగతా ఆల్రెడీ కొన్ని చెప్పించాము. మిగిలినటువంటి క్లాసులు కూడా ఈ 10 రోజుల్లో క్లోజ్ చేస్తాము. ఈ వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్రతి ఒక్కరికి రీచ్ అయ్యే విధంగా చేయండి. విజయం మీ సొంతం. కాబట్టి ఈ మెంటర్షిప్కి మీరు కింద స్క్రోల్ అవుతున్నటువంటి ఫోన్ నెంబర్స్కి కాల్ చేయండి. కాల్ చేసి మీరు ఈ రోజు నుంచే బుక్ చేసుకోండి. ఈ నెల లాస్ట్ ఎవరైతే చేసుకుంటారో వాళ్ళందరికీ 3000 రూపాయలు విత్ బుక్స్, 3000 రూపాయలు విత్ బుక్స్. ఇవి కూడా బాగా చేరండి. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ అవసరమైతే స్కూల్ అసిస్టెంట్ మెంటర్షిప్ కూడా ఏర్పాటు చేస్తాము. 1వ తారీఖు దాటిన తర్వాత మీకు 5,000 నుంచి 6,000 అవుతాయి. కాబట్టి దానికి కన్సెషన్ ఇస్తున్నాము. మీకు జనవరిలో ఈ రిజల్ట్స్ వస్తాయి, TET results, AP TET results. Next ఫిబ్రవరి మార్చిలో dsc ఉంటుంది. మళ్ళీ 45 రోజుల టైమే. Thank you.